ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్. ఒక యువకుడిని కిడ్నాప్ చేసి రేప్ చేసిన నలుగురు మహిళలు. అసలు ఏంటి, ఎక్కడ జరిగింది, ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విషయం ఏంటని చూస్తే, యువకుడిని కిడ్నాప్ చేసి అత్యాచారం చేసిన నలుగురు మహిళలు. ఈ ఘటన పంజాబ్లో చోటు చేసుకుంది. పంజాబ్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. నలుగురు అమ్మాయిలు రోడ్డుపై వెళ్తున్న ఒక యువకుడిని కారులో ఎక్కించుకొని తీసుకువెళ్లారు. అనంతరం ఆ మహిళలు అతడిపై సామూహిక అత్యాచారానికి ఒడిగట్టారు. స్థానికంగా ఇప్పుడు ఈ విషయం కలకలం సృష్టిస్తోంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పంజాబ్ జలంధర్లో మద్యం మత్తులో ఉన్న నలుగురు యువతులు రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న ఓ యువకుడిని బలవంతంగా కారులోకి ఎక్కించుకొని కిడ్నాప్ చేశారు. అనంతరం ఓ ప్రాంతానికి తీసుకువెళ్లి అతడిని రేప్ చేశారు ఆ యువతులు. అనంతరం అతన్ని రోడ్డుపైనే వదిలేసి వెళ్లిపోయారు. బాధితుడు ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఓ పోలీసు అధికారి షాక్ అయ్యాడు. అయితే ఈ విషయంపై ఆయన స్పందించారు. అమ్మాయిలపై మాత్రమే రేప్ జరుగుతుందనుకున్నా కానీ పురుషులపై కూడా గ్యాంగ్ రేప్ జరుగుతుందా అంటూ జరిగిన విషయాన్ని వివరించాడు. అయితే ఇప్పుడు ఈ వార్త వైరల్ కావడంతో పురుషులకు అన్యాయం జరిగితే ఎవరూ స్పందించరు, అదే మహిళకు జరిగితే వెంటనే చర్యలు తీసుకుంటారంటూ తమ అభిప్రాయాన్ని కామెంట్లో పెడుతున్నారు. అయితే ఈ విషయంపై కేసు నమోదు చేసుకుని విచారణ అయితే చేపడుతున్నామంటూ పోలీసులు వెల్లడించారు. ఈ ఘటన వచ్చి పంజాబ్లో అయితే చోటు చేసుకుంది.